ఒకసారి నిన్న అసలు ఈ మహానుభావుడు, ఈయన ఈయన పేరు బండ్ల గణేష్.
ఓవర్ ప్రజెంటేషన్ ఎందుకు సార్?
ఈ బండ్ల గణేష్ ఈయన ఈయన నాకు ఒక ట్వీట్కు నేను ఒక వార్త రాస్తే దానికి నాకు కౌంటర్ పెట్టిండు. నేను ఒక్కటే ఒక కౌంటర్ చరక బ్లాక్ చేసుకుని పిరికోడు. ఈయన ఇక విమర్శలు చేయబట్టే, అరే తెలంగాణ గడ్డ మీద పుట్టిన ఏ బిడ్డకైనా తెలంగాణ అప్పుల పాలైంది, తెలంగాణ ఇజ్జత్ పోతుంది అనే విధంగా మాట్లాడితే పౌరుషం వస్తుంది. దానికి కేటీఆరే కావాల్సిన అవసరం లేదు. ఆ రోజు తెలంగాణ గడ్డను ప్రేమించే ఏ ఒక్కరికైనా నీ రాష్ట్రం అప్పుల కుప్ప అయిపోయింది, నీ రాష్ట్రం దివాలా తీసిపోయింది అని చెప్తే ఎవరికైనా పౌరుషం ఉన్న ప్రతి ఒక్కరికి, మీస ఉన్న ప్రతి ఒక్కరికి పౌరుషం వస్తుంది, రోషం వస్తుంది. కానీ నీకు రాకపోతే నువ్వు తెలంగాణని కాదు కాబట్టి నీకు రాదు. ప్రజెంటేషన్ ఇస్తుంటే మరి వాస్తవాలు చెప్తుంటే, అవాస్తవాలు చెప్తుంటే వాస్తవాలు చెప్పాలి కదా వచ్చి. ఆ రోజు నిండు సభ సాక్షిగా మైకులు కట్ చేసి అధికారం ఉంది కదా అని చెప్పేసి మొత్తం అబద్ధాలు చెప్పుకుంటా పోతే, అంటే ఎవరు మాట్లాడినా కానీ సహించేటువంటి బ్యాచ్లో లేదు ఇట్లాంటి బ్యాచ్. బిడ్డ నువ్వు గుర్తుపెట్టుకో మిస్టర్ బండ్ల గణేష్, నువ్వు ఉన్నది హైదరాబాదులోనే, అన్ని రోజులు మనవి కావు. రేపటి నాడు నీ బతికేందో కూడా అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఏం మాట్లాడతాడు ఈయన చూద్దాం ఒకసారి.
మాట్లాడితే గత పాలకులు గత పాలకులు గత పాలకులు అని ఎన్నిసార్లు మాట్లాడతారు? ఆ మాటకు కూడా విసిగి వేసారిపోతుంది. గత పది సంవత్సరాల దాకా గత పది సంవత్సరాల నుంచి మేము ఏం చేసాం చెప్పండి. గత పది సంవత్సరాల నుంచి మేము ఈ రాష్ట్రాన్ని ఏం అభివృద్ధి చేసాం చెప్పండి. మేము చెప్తాం, గత పది సంవత్సరాల నుంచి మీరు ఏం దోసుకున్నారు, మీరు ఆర్థికంగా ఏ స్థాయి నుంచి ఏ స్థాయికి వచ్చారు, మీరు ఆర్థికంగా ఎక్కడి నుంచి ఎక్కడ ఉన్నారు.
వీడు మరీ కామెడీ పీసు, ఇంతకంటే ఎక్కువ మాట్లాడడం. ఈయన ఈయన కింద మనం ఎక్కడ పోవాల్సిన అవసరం లేదు. ఇగో ఆయన కింద ఈయన మాట్లాడిన దాని కిందకి పోయి పెడితే ఇగో
ఇలా నేను మొన్న నారాయణపేట వెళ్తే సస్యశ్యామలం అయిపోయింది. ఇలా తెలంగాణ రాష్ట్రం భారతదేశం నంబర్ వన్ ఎందుకైంది?
ఇదే మూతి ఇదే ముక్కు, గుర్తుపెట్టుకోరు, ఇదే మూతి ఇదే కామెడీ ఫేస్, ఇదే కామెడీ ఫేస్, ఇదే ముక్కు, ఇదే మీసం, ఇదే కథ, ఇగో ఇదే ఇదే మనిషి, ఇదే శాల్తీ, సేమ్ ఇదే శాల్తీ, ఇంకో ఇక్కడ కూడా ఇదే శాల్తీ,
పని చేస్తే ఎవరికైనా అవుతుంది సార్, పని చేయకుండా ఎనిమిది సంవత్సరాల చెప్తే నాకు రీజన్ కనపడలేదు.
ఇగో ఇదే శాల్తీ, ఇగో ఇదే శాల్తీ, ఇగో
నేను టీఆర్ఎస్ కంప్లీట్ చేయడం అది చేశాడు. దాన్ని ఇంకో స్థాయికి తీసుకెళ్ళినాడు ktr. ఇలా హైదరాబాద్లో ఉంటున్నామని ఎక్కడ చెప్పు.
ఇదే కామెడీ. సో ఇలాంటి కమేడియన్ గురించి మనం ఇంకెంతకంటే ఎక్కువ మాట్లాడుకోవద్దు. ఇవన్నీ ఆకుపోకగాలన్నమాట వీళ్ళు. ఇవాళ చంద్రబాబు ఇక్కడ అధికారంలోకి వచ్చినట్టు ఫీల్ అవుతున్నారు ఈ బ్యాచ్ మొత్తం, ఈ ఈ బ్యాచ్ మొత్తం. బిడ్డ ఇక చెప్తున్నా కదా, నేను మన గతంలో కూడా చెప్పిన ఒకసారి, చివరికి మీరు ఏం దాకా తెచ్చుకుంటారు అంటే నాన్ మరాఠీ ఉద్యమం జరిగింది చూసినావు మహారాష్ట్రలో, గాడికి తెచ్చుకుంటారు. చెప్తున్నా కదా, తెలంగాణలో అనవసరంగా గెలుకుతా ఉన్నారు మీరు. కాంగ్రెస్కి అవకాశం ఇచ్చారు ప్రజలు, ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చుకుంటూ ఆ పని మీద ఉండండి. కానీ అనవసరంగా ఇట్లా మనోభావాలు రెచ్చగొట్టి తెలంగాణని కించపరిచే విధంగా మాట్లాడితే కొడక తన్ని తరుముతాం. నీ ఇష్టం, ఆ సోయి పెట్టుకొని ఆ కడుపులో ఆ భయం పెట్టుకొని జర మాట్లాడండి వచ్చి. ఎవరికి లేని ఊపులాట నీకు ఎందుకురా భయ్, నీకు దేనికి నువ్వు ఓడు అసలు ఇంతకు?
ఒక్కసారి పిడికిలైతే జై తెలంగాణ అన్నావు అంటే మళ్ళీ ఉరుకుతావు తోకమట్ట మలుచుకొని. నీ వ్యాపారాలు నీ దుకాణాలు ఏమున్నాయో అన్నీ సర్దుకొని పోవాల్సినటువంటి అవసరం వస్తుంది. చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. నువ్వు ఓన్తో పెట్టుకుంటున్నావో చూసుకొని పెట్టుకో.